హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సుప్రీంకోర్టులో TET కేసు మీద అయితే కనుక మనకి సో వాదనలు జరగబోతూ ఉన్నాయి. చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో దయచేసి ఈ వీడియో కేవలం మీకు ధైర్యాన్ని ఇవ్వడం కోసం మాత్రమే. ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈ పరిస్థితి, చాలామంది రకరకాలుగా కింద కామెంట్ల రూపంలో కానీ సూటిపోటి మాటలతో కానీ అన్నటువంటి పరిస్థితి అయినా అయినా కానీ ఎంతమంది ఎన్ని అన్నా కానీ ధైర్యంగా సో కోర్టులో అయితే కనుక సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయ్యి ఈరోజు వాదనలు అయితే కనుక మనకి ఇక్కడ రెడీగా ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ఎవ్వరో అంటే తీర్పు ఎలా వచ్చినా కానీ, అంటే ఎందుకంటే ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీకు నెగిటివ్నా పాజిటివ్ అన్నది తీసేయండి. ఎప్పుడు కూడా కోరుకునేది ఇప్పుడు TET అభ్యర్థులందరూ వారి వారి యొక్క దేవుణ్ణి ఏమని ప్రార్థిస్తున్నారు. సో ప్రతి ఒక్కరు వారి మనసులో ఏమని ఉందంటే ఫస్ట్ మాకు TET కావాలి, సో మేము ఖచ్చితంగా TET రాయాలి అని చాలామంది కోరుకుంటున్నారు. తప్పేమీ కాదు, ఇది చాలా మంచిది, ఎందుకంటే వారికి అవకాశం కావాలి కాబట్టి అని కోర్టుకు వెళ్ళారు. సో మాకు ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది, మాకు న్యాయమైన తీర్పు వస్తుందని వాళ్ళు చూస్తున్నారు. తప్పేమి కాదు. సో మీరు ధైర్యంగా ఉండండి, ఓకేనా. రెండు, DSC అభ్యర్థులు వాయిదా పడాలి. TET నోటిఫికేషన్ ఇస్తే వాయిదా అనేది ఖచ్చితంగా అయితే కనుక ఇక్కడ పడే అవకాశమే ఉంది, అది కూడా మీకు తెలుసు. అంటే వాయిదాను కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక మరికొంతమంది అయితే కనుక ఏమంటున్నారంటే అవి మీకు సహజంగానే తెలుసు, మాకు వాయిదా అవసరం లేదు, TET అవసరం లేదు, సో పెట్టినటువంటి ఆ షెడ్యూల్ ప్రకారమే దాని ప్రకారమే జరిగిపోవాలి, ఇవన్నీ కోర్టు తీర్పులు మాకు సమ కొంతమంది ఏమంటే ఎవరి వాదనలు వాళ్ళవే, అర్థమైందా? కోర్టు ఇచ్చేటువంటి ఆ తీర్పుని అక్కడ జరిగినటువంటి ఆ వచ్చేటువంటి ఆ తీర్పుని కానీ రెండు ఆదేశాలను కానీ ప్రతి ఒక్కరు కూడా శిరస్రా వహించాల్సిందే. అంతేగాని ఎవరో రకరకాలుగా నెగిటివ్గా, అంతేగాని మిగతా నెగిటివ్ మైండ్ సెట్తో కానీ నాకు ఇంకా అలా అనిపించట్లేదు సార్, ఎలా అనిపించట్లేదు, నా లైఫ్ వేస్ట్, ఇవన్నీ తీసేయండి. నేను ఒక విషయం చెప్తానండి దయచేసి ప్రతి ఒక్కరికి ఒకే ఒక్కటి ఏంటంటే, మనకి దేవుడు ఒక మంచి ఉద్యోగం రాసి పెట్టుంటే ఇది కాకపోతే ఇంకా మంచి వన్ ఆఫ్ the best ఇవ్వచ్చు. సో నువ్వు ఇది నువ్వు పెట్టుకున్నావు కరెక్టే, కాదంటలేదు, కానీ ఇంతకంటే మంచిది నీకు వచ్చే అవకాశం ఉందేమో, సో దేవుడు నీకు ఇది ఇవ్వట్లేమో అని ఎందుకు ఆలోచించట్లే? అందుకనే పిచ్చి పిచ్చి నిర్ణయాలు. సో నాకు ఇంకా సూసైడే దిక్కు సార్, నాకు అదే దిక్కు సార్, నాకు చావే దిక్కు, ఇలాంటి వేస్ట్ చెత్త నిర్ణయాలన్నీ మైండ్లోంచి తీసేయండి. అదేనా? సో ఈరోజు నిజంగా నీకంటూ కూడా ఒక మంచి ఉద్యోగం రాసి పెట్టి ఉంది అని నువ్వు నమ్ము. దయచేసి నువ్వు నమ్మితే చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని తర్వాత చూస్తావు. ఎందుకంటే కోర్టు ఇచ్చేటువంటిది ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క ఇష్టదైవాలను అయితే కనుక సో ప్రార్థన చేస్తూ ఉన్నారు. నేను ఉదయాన్నే కూడా సో అభ్యర్థులకు మంచి జరగాలి, ఎప్పటి నుంచో వెయిట్ చేసి చూస్తున్నాం, సో ఖచ్చితంగా అని నేను చూస్తున్నా. ఒక విషయం అండి, ఒక చెట్టు చూడండి, చెట్టుని కనుక మీరు చూసుకున్నట్లయితే అది గోడలో వస్తుంది, అదేవిధంగా గోడలో వస్తుంది, ఒక ఇంటిలో వస్తుంది. మీరు చూడండి, అది సిమెంట్ కానీ ఆ ఇటుకలు కానీ అవన్నీ ఎంత బంధించినా కానీ ఎప్పుడు కూడా ఆగదు. అలాగే ఇక్కడ నిర్ణయం రెండు, నీకు ఉద్యోగం ఎవరు ఎన్ని అన్నా కానీ నీ ఉద్యోగం నీకే వస్తుంది అన్న విషయాన్ని దయచేసి నువ్వు గుర్తుపెట్టుకో. ఓకేనా? ధైర్యంగా ఉండండి. ఈరోజు మనకి లంచ్ మోషన్ కానీ అనంతరం అయితే కనుక మూడు గంటలకి, నాలుగు గంటలకి, ఐదు గంటలకి ఆ టైంకైనా వచ్చే అవకాశం ఉంది. ఈ ముందు కాదు, ఎందుకంటే పదకొండు గంటలకి, పన్నెండు గంటలకి సో ఉన్న, ఎందుకంటే నంబర్ని బట్టి కూడా మనకి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో ప్రతి ఒక్కరూ మీరు ధైర్యంగా అయితే కనుక ఉండండి, ఎవ్వరు ఇబ్బంది పడకండి. సో కొంతమంది ప్రాక్టీస్ చేసుకుంటున్నారు కదా, మీరు ప్రాక్టీస్ అది చెయ్యండి దాని. సో నేను ఇది ఈ టెన్షన్ తట్టుకోలేను సార్, చాలామంది టెన్షన్లో ఉండిపోయారండి. దయచేసి నేను చెప్తున్నా, చాలా యూట్యూబ్లో అయితే కనుక మీకు ఇప్పుడు చూసారా సైలెంట్ అయిపోయారు. చాలా యూట్యూబ్లు ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి కానీ దీని గురించి సైలెంట్ అయిపోయారు. అలాగే నిరుద్యోగుల తరపున నేనున్నాను, అదున్నాను, ఇదున్నాను, అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఎందుకనంటే ఇక్కడ ఇది ఏం జరుగుద్ది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్తాం, ప్రభుత్వానికి వెళ్తాం అని చాలామంది కూడా అలా ఉన్నారు. ఏమండి, ఎప్పుడైనా మన అభ్యర్థులకి ధైర్యం చెప్తూ ఉండాలి. సో కోర్టు ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరూ ఎవరో ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి నిర్ణయాలు కనుక మీరు తీసుకోకుండా, మనకంటూ తల్లిదండ్రులు ఉన్నారు. సో నిన్ను చిన్నప్పటి నుంచి పెంచినట్టు నీ తల్లిదండ్రులు ఉన్నారు, ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అదేందా? సో నీకు వాళ్ళే ధైర్యం ఇస్తారు. నీ నిన్ను సో మెంటర్గా పెట్టుకున్నటువంటి నీ గురువులు ఉన్నారు, నువ్వు కోచింగ్ వెళ్ళినటువంటి నీకు అక్కడ మంచి ఫ్యాకల్టీస్ కూడా ఉంటారు, లేకుండా ఉండరు కదా. వాళ్ళందరినీ ఒకసారి ఆలోచన చేసి, ఎస్ ఈ ఉద్యోగం కాకపోతే ఇంకోటి వస్తాయా, గ్రూప్ వన్ సాధిస్తా, గ్రూప్ టూ సాధిస్తా, సివిల్ సాధిస్తా. సో నీకంటూ ఒక మంచిదైతే కనుక వస్తుంది. సో ఈ ఉద్యోగం రాకపోతే ఏముందో ఈ నోటిఫికేషన్లో నాకు రాలేదు, నాకు అర్హత లేదు, ఓకే.
సో కానీ అభ్యర్థులందరూ కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఒక మంచి మంచి నిర్ణయం అయితే కనుక రాబోతుంది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. నేనైతే కనుక ఖచ్చితంగా ఆశిస్తున్నా, ఎందుకంటే ఇందులో ఉన్న ఎవిడెన్స్ని బట్టి కానీ, సో ఎవిడెన్స్ని బట్టి కానీ, రెండోదిగా అభ్యర్థులు ఎంతమంది అయితే దీనికోసం కోర్టుకు వెళ్ళారో వాళ్ళందరికీ న్యాయం అయితే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. సో నేను చాలా ఉత్కంఠంగా చూస్తూ ఉన్నాను. అలాగే లైవ్లు కూడా వస్తున్నాయి. సో సుప్రీంకోర్టు లైవ్లు కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఆ లైవ్లు కూడా మీరు చూడండి, తప్పేం కాదు కదా. సో ఇచ్చిందే లైవ్ చూడడానికి. అవునా?